Hi guys, welcome to SwaHari YouTube channel. నేనైతే సూపర్ మార్కెట్లో దొరికే రైస్ ఫ్లోర్ తీసుకొచ్చేసి pappu chekkalu చేద్దామని డిసైడ్ అయ్యాను. ఫస్ట్ అయితే నేనైతే 2 kg తీసుకున్నాను. దాంట్లో బటర్ యాడ్ చేశాను. 2 to 4 cubes బాగా కలిపి మిక్స్ చేశాను. బటర్ అనేది ఫుల్గా మిక్స్ అయిపోవాలి. నెక్స్ట్ అయితే మనం బాగా కలవాలంటే ఇలా కూడా మిక్స్ చేసుకోండి. మనకి ఎంత బాగా మిక్స్ చేసుకుంటే pappu chekkalu అంత మంచిగా వస్తాయి. వేడి వేడి నూనె బాగా మరుగుతూ ఉండాలి. అది తీసుకొచ్చి మనం ఈ పౌడర్లో వేసుకోవాలి. బిప్పిండిలో ఆయిల్ కాలుతూ ఉంటుంది కదా, నేను ఎలా అయితే మిక్స్ చేస్తున్నానో అలా చూసి మిక్స్ చేసుకోండి. నేరుగా హ్యాండ్ అయితే పెట్టేయొద్దు. ఆయిల్ ఎందుకు వేసుకున్నామంటే సాఫ్ట్, స్మూత్, క్రిస్పీగా వస్తుంది. క్రిస్పీనెస్ కోసం యాడ్ చేసుకోవాలి. ఇలా బిడ్డింగ్ చేసుకోండి. మన హ్యాండ్తో ఇలా చేసినప్పుడు ఇలా ఒక ఉండలాగా వస్తే మనకి పిండి కన్సిస్టెన్సీ బాగా కలిసినట్టు. నేనైతే అల్లం, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఆ జీలకర్ర అది పచ్చిమిర్చి పేస్ట్ కూడా మిక్స్ చేసుకోండి. మిక్స్ అయ్యాక కొంచెం మనం సపరేట్గా నానబెట్టుకున్న ఇవి పచ్చెనగలు, పెసరపప్పు, సగ్గుబియ్యము 3 వాటర్తో పాటు వేసేసుకోండి. సోక్ చేసుకున్నాం కదా, సోక్ చేసుకున్న వాటర్ ఇవి మొత్తం యాడ్ చేసుకోండి. వేడివేడిగా హాట్ వాటర్ ఫుల్ హీట్ ఉండాలి, ఎందుకంటే వేడి నీళ్ళు వేస్తేనే మనకి ఉండలాగా బాగా వస్తుంది. వేడి నీళ్ళు కూడా వేసుకుందాము. నేను ఫస్ట్ అయితే ఒక బౌల్లో హాట్ వాటర్ వేసేసాను. చూసారు కదా, ఇలాగ మనకి ఏదైతే గోధుమ పిండి కలుపుకుంటామో ఆట అలా మిక్స్ చేసుకోవాలి. మనకి అంతా ఒకటే సైజులో రావాలి ఉండలు అనుకుంటే ఇలా ఒక స్పూన్ ట్రిక్తో మీరు యూజ్ చేయొచ్చు. అంతా ఒకటే క్వాంటిటీ వస్తుంది, ఉండలు కూడా సేమ్ ఒకటే సైజులో వస్తాయి. నెక్స్ట్ అయితే నేను అన్ని ఉండలు చేసి పెట్టాను. మా వంటతనైతే నాకు ఒక ట్రిక్ నేర్పించాడు. కవర్లో మనం 5 to 6 ఒకేసారి చెక్కలు చేసుకోవచ్చు, pappu chekkalu. ఇలా ఒక్కొక్కటి ప్రెస్ చేసుకుంటూ చేసుకుంటే మనకి ఎట్ ఏ టైం 6 చెక్కలు చేసుకోవచ్చు. ఒక్కొక్కటి ప్రెస్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఈజీగా అయిపోతుంది పని, చాలా ఫాస్ట్గా అవుతుంది. మీరు ట్రై చేయండి. చూసారు కదా, 6 ఎట్ ఏ టైం చేశాడు. ఇవన్నీ మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈలోపు ఈ గ్యాప్లో మనం ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఈవెన్ మనం చెక్కలన్నీ వేసుకునేటప్పుడు కూడా హై ఫ్లేమ్ ఉండకూడదు. ఇలా 1 by 1 1 by 1 మనం ఆయిల్ హీట్ అయిన ఆయిల్లో వేసుకుందాము. చూసారు కదా, మీడియం ఆయిల్ ఉంది, మీడియం హీట్ ఉంది. ఎక్కువ హీట్ పెడితే తొందరగా బాయిల్ మాడిపోతాయి. ఇలా ట్రై చేయండి, చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి చెక్కలు. మీరు ట్రై చేయండి. Thank you so much.